నిర్మల్ జిల్లాలో కొత్తగా ఎన్నికైన సర్పంచులు ఈరోజు కొలువు తీరారు. అధికారుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు తీసుకున్నారు. కాల్వతండా గ్రామంలో సర్పంచ్గా ఎన్నికైన యువకుడు ప్రేమ్ ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను నిలబెట్టుకుంటానని, అభివృద్ధికి అందరూ సహకరించాలని కోరాడు. బీరవెల్లి గ్రామంలో ఎన్నికైన గంగవ్వను గ్రామ ప్రజలు సన్మానించి అభినందనలు తెలిపారు. తమ కుటుంబానికి సర్పంచ్గా అవకాశం ఇవ్వడం మూడవసారి అని, గ్రామస్తులు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతానని, రాష్ట్రంలోని నెంబర్ 1 గ్రామంగా మన గ్రామాన్ని తీర్చిదిద్దుతానని నూతన సర్పంచ్ గంగవ్వ తెలిపారు.
కాల్వతండా గ్రామం ప్రజలకు ఓటేసిన దానికి శుభాకాంక్షలు. ఈరోజు సర్పంచ్ ప్రమాణ స్వీకారం జరిగింది. స్టాప్ చేయి. ఇప్పుడు గ్రామ అభివృద్ధి కోసం పాటుపడతానని ప్రమాణం చేసినాను.
పాటుపడతానని ఏ సమస్య ఉన్నా నేను
ఏ సమస్య ఉన్నా కూడా నేను అండగా నేను ఉంటాను మా ప్రజలకి.
అండాదండతో ఉంటాను.
నేను ఒకటి లైబ్రరీ, కళ్యాణ లక్ష్మి, వైకుంఠ రథం కూర్చున్నాను, వైకుంఠ రథం, ప్లే గ్రౌండ్, జిమ్ ఈ హామీ ఇవ్వడం జరిగింది మా ప్రజల కళతలు. అవన్నీ నేను తీరుస్తానని మాట ఇచ్చినాను.
జేఆర్ గంగవ్వ
సర్పంచ్గా గెలిచినందుకు గెలిపించిన అందరికీ గ్రామ ప్రజలందరికీ ధన్యవాదాలు.
గెలిపించినందుకు
అన్ని ఈరోజు మాటిస్తున్నాను. Right, okay.
గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నమస్కారం. మరి గ్రామ ప్రజలు నన్ను మూడోసారి ఎన్నుకున్నందుకు గ్రామ ప్రజలకి ఇంకోసారి శిరసంచి నమస్కారం చేస్తున్నాను. మరి గ్రామంలో ఏ పనులున్నా ఏ ఉన్నా ప్రజలందరికీ అందుబాటులో ఉండి పని చేస్తానని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎన్ని కష్టం వచ్చినా ఇష్టం వచ్చినా అందుబాటులో ఉంటానని కోరుకుంటున్నాను. మరి బీరవెల్లి విలేజ్ను ముందు ఇంతకుముందు ఎంతో డెవలప్ చేసిన, మరి ఇంకా మరి బీరవెల్లి విలేజ్ను మన మండలిని ఫస్ట్ తెస్తానని ప్రజలకు మాటిస్తున్నా. మీ అందరికీ నా వెన్వెంబడి ఉండి కష్టపడి మీరు తిరిగినందుకు మీకు అందుబాటులో ఉండి ఏ పనున్నా పనిచేస్తానని కోరుకుంటున్నా. అదేవిధంగా ప్రజలందరికీ దగ్గరుండి అందుబాటులో ఉండి అభివృద్ధికి ముందుంటా. మరి మన ఎమ్మెల్యే ఏమైనా పనులుంటే ఎమ్మెల్యే గారికి విన్నవించి నిధులు శాంక్షన్ చేసి విలేజ్ను అభివృద్ధి చేస్తానని కోరుకుంటున్నాను.
అంతవరకు యొక్క ఉప సర్పంచ్ గారికి, తర్వాత వార్డ్ మెంబర్స్ అందరికీ, ఏఓ సార్ గారికి, పంచాయత్ సెక్రటరీ గారికి, కారోబార్ సార్ గారికి, గ్రామ పెద్దలందరికీ కూడా నన్ను సర్పంచ్గా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. నేను ఒక గ్రామం కొరకే ప్రతి ఒక్క విధంగా ఒక గ్రామాభివృద్ధి కొరకే మేమందరం కూడా ఐక్యత కలిగి ప్రతి ఒక్కరం కూడా ఆ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ముందుగా ఉంటామని ఈ యొక్క విన్నపం.